kcr ఇక కాశీకి పోవాలి, ఇంకా ఆయన పని అయిపోయింది, ఆయన కీలకతమైంది, సన్యాసిగా kcr మారాలి, సన్యాసి దుస్తులు ధరించాలి, ఇంకా కాశీకి పోయి దొంగ బతుకు బతకాలి, ఇక్కడ ఉండడానికి లేదు, దొంగలాగా వెళ్ళి కాశీలో కాశీ వస్త్రాలు ధరించి తెలంగాణ ప్రజలకు కానీ తెలుగు ప్రజలకు కనిపించకుండా అక్కడ దొంగలాగా దాచుకోవాలనే కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. kcr ఇక కాశీకే సన్యాసం పుచ్చుకొని బిచ్చమెత్తుకోవాల్సిందే, 4 నుంచి 5 పిల్లర్లు పోతే తప్పేంటని పేర్కొంటారా? kcr కు కాలు విరిగితే ఫరక్ పడుతుందా? ఆయన శరీరంలో భాగమే కదా. మరి కాళేశ్వరంలో 2-3 పిల్లర్లు 4-5 పిల్లర్లు కుంగితే ఇంత రాద్ధాంతం చేయడమా అవసరమా అనే కోణంలో kcr మాట్లాడడంలో సిగ్గుంది ఆయనకు, ఆయన మాటలు ఏమైనా నిజాయితీ అనే కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అవినీతిని బయటపడుతుందని ఎదురుదాడి జరుగుతున్నాడు, ఎదురుదాడి చేస్తున్నాడు kcr. ఇక వేటాడుతాడట, అల్లాటప్పగా సీఎం కుర్చీలో కూర్చోలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, అల్లాటప్పగా అత్యవసర మెజార్టీతో ప్రభుత్వం అధికారంలోకి రాలేదు, నీ చేత కాదు kcr అని పేర్కొనడం జరుగుతుంది. నేను మంది పిల్లలను చంపి కుర్చీ మీద కూర్చోలేదు, సీఎంగా బాధ్యతలు చేపట్టలేదు. కానీ kcr మాత్రం ఉద్యమ సమయంలో వందలాది మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలపై, వారి ఆత్మ బలిదానాలు త్యాగాలపైన కుర్చేసుకొని కూర్చున్నాడు. సీఎంగా 9.5 ఏళ్ళు పాలించడం జరిగింది. కానీ నేను మంది పిల్లలను చంపి ముఖ్యమంత్రిని కాలేదంటూ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇక నల్గొండకు పోయినోడు అసెంబ్లీకి రాలేడా? నల్గొండ కోనిక ఆయన కాలు నొప్పి కాదు, కానీ నల్గొండ దూరం ఉందా, లేదంటే హైదరాబాద్ అసెంబ్లీ దూరం ఉందా? హైదరాబాద్ అసెంబ్లీ దగ్గరుంటే దగ్గరున్న అసెంబ్లీకి రాలేడు, అసెంబ్లీలో ప్రజల సమస్యలపైన చర్చించలేడు, ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతిపక్ష నేతగా ఎందుకు ప్రజల సమస్యల మీద చర్చించనీక అసెంబ్లీకి రాడంటే kcr చేసిన అవినీతి అక్రమాల గురించి ఆయన మాట్లాడలేడు. దొంగ ఎప్పుడున్నా దొంగనే కాబట్టి బయట మాట్లాడతాడు ఈ దొంగ, కానీ అసెంబ్లీకి రాడు. చట్టసభల్లో తెలంగాణ ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడు, తెలంగాణ విద్యార్థుల గోసలు కానీ, తెలంగాణ నిరుద్యోగుల గోసలు కానీ, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏవి నెరవేర్చని దొంగ. కానీ నల్గొండకు పోయి కాంగ్రెస్లో ఉన్న అధికార కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రతిపక్ష నాయకులను తిట్టడానికి మాత్రం kcr చేతనవుతుంది. కానీ అసెంబ్లీకి రావాలంటేనే కాళ్ళు నొప్పి అంటాడు. కానీ తిట్ల పురాణం తిట్టడానికి అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీని, మా పార్టీని తిట్టడానికి మాత్రం ఢిల్లీ వరకు వెళ్తాడు kcr, దొంగ నాటకాలు ఆడుకుంటూ రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. తీర్మానంలో లోపాలుంటే సభకొచ్చి మాట్లాడాలి. హరీష్ రావు ఎందుకు మద్దతు పలికిండు? సిబిఐ విచారణ అడుగుతున్న బీజేపీ కేంద్రానికి చెప్పే సిట్టింగ్ జడ్జిని ఇప్పించలేదా? సిబిఐకి ఇస్తే kcr కి మేలు చేసేందుకు బీజేపీ కుట్రలు చేస్తుంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు తోడు దొంగలే. ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ రెండు తోడు దొంగలు ఒకటి కాకుంటే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసినటువంటి kcr కూతురు కవితను ఎందుకు జైల్లో పెట్టలేదు. అదే లిక్కర్ స్కామ్లో ఉన్న ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియాని తీసుకుపోయి తీహార్ జైల్లో పెట్టింది. అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు పలుసార్లు సమన్లు జారీ చేసింది. కానీ కవితను మాత్రం ఎందుకు జైల్లో పెడతలేదంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు తోడు దొంగలే, ఈ రెండు ఒకటే. సిబిఐకి ఈ కేసును అప్పగిస్తే, కాళేశ్వరం కేసును అప్పగిస్తే వాళ్ళ ఇష్టానుసారంగా విచారణ జరిపించి kcr నిర్దోషి అని తెలపడం జరుగుతుంది. ఆ ప్రయత్నమే బీజేపీకి సంబంధించిన నాయకులు చేస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి సిబిఐకి ఇవ్వాలి కేసును అని చెప్పడంలో ఆంతర్యం ఇదే. సిబిఐకి ఇస్తే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చెప్తే అధికారులు వింటారు, సిబిఐ అధికారులు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా విని కాళేశ్వరంలో ఎలాంటి అవినీతి జరగలేదు, kcr అంటాడు తెల్ల కాగితం అంటాడు అనే కోణంలో ఆయన క్లీన్ చిట్ ఇచ్చేందుకే కిషన్ రెడ్డి ప్రయత్నం చేయడం జరుగుతుందంటూ విమర్శలు చేయడం జరిగింది. ఈ వార్తను ఒకసారి మనం గమనిస్తే కాళేశ్వరం ప్రాజెక్టులు చేసిన దోపిడీ బయటపడుతుందనే భయంతోనే మాజీ ముఖ్యమంత్రి kcr ఆయన పార్టీ ఎమ్మెల్యేలు బ్యారేజీ దగ్గరకు రాకుండా నల్గొండ సభకు పెట్టుకున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టును చూడడానికి తర్వాత వెళ్తామని అంటున్నారని, నిజానికి kcr వెళ్లాల్సింది కాళేశ్వరం కాదు కాశీకేనని ఎద్దేవా చేశారు. కాశీకి వెళ్లి సన్యాసం తీసుకుని బుచ్చమెత్తుకోవడం తప్ప ఆయనకేం మిగలలేదన్నారు. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టు కింద కనీసం 1,00,000 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు ఇవ్వలేదని ఆరోపించారు. ఈ ప్రాజెక్టులో kcr సాగించిన అవినీతిపై న్యాయ విచారణ జరిపిస్తామని చెప్పారు. విచారణ బాధ్యతలు సిబిఐకి ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జ్యుడిషియల్ కమిషన్ కు సిట్టింగ్ జడ్జిని ఇప్పించే బాధ్యత తీసుకోవాలని హితవు పలికారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పిల్లర్లు కుంగిపోవడం, దాని నిర్మాణ లోపాలను చూపించడానికి రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, పత్రికా విలేకరులు మేడిగడ్డకు బస్సుల్లో తీసుకువెళ్లింది. సీఎం రేవంత్ రెడ్డి, సాగునీటి పారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వారితో పాటే బస్సుల్లో ప్రయాణించారు. పరిస్థితిని పరిశీలించిన అనంతరం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ విలేకరులతో మాట్లాడారు. అంతకుముందు ప్రాజెక్టు అంచనా వ్యయం, ఇప్పటి వరకు అయిన ఖర్చు, సృష్టించిన ఆయకట్టు వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రాజెక్టు ఈఎన్సీ సుధాకర్ వివరించారు. కాళేశ్వరంపై kcr అడుగడుగునా అబద్ధాలు చెప్పారని రేవంత్ ఆరోపించారు. మొత్తం ప్రాజెక్టు పూర్తయితే దాదాపు 20 లక్షల ఎకరాలకు నీరందే అవకాశం ఉండగా ఇప్పటికే కోటి ఎకరాలకు నీరందిస్తున్నట్లు kcr గొప్పలు చెప్పుకున్నారని పేర్కొన్నారు. 94,000 కోట్లు ఖర్చు పెట్టి నీళ్ళిచ్చిందే 98,570 ఎకరాలకు మాత్రమేనని చెప్పారు. మొత్తం పంపులు పనిచేసే సంవత్సరానికి 10,500 కోట్ల బిల్లు కరెంటు బిల్లు అవుతుందని, ప్రాజెక్టు నిర్వహణ, బ్యాంకు రుణాలు, వడ్డీ ఇవన్నీ లెక్కిస్తే సంవత్సరానికి 25,000 కోట్లు దాటుతుందని వివరించారు. సంవత్సరానికి 25,000 కోట్లు ఖర్చు చేస్తే kcr అనుకున్నట్లు ప్రాజెక్టు పూర్తయితే 19.63 లక్షల ఎకరాలకు నీళ్లు అందుతాయన్నారు. ప్రాజెక్టుకు 1.27 లక్షల కోట్లను అంచనా వేస్తే ఇప్పటికే 1,00,000 కోట్లు ఖర్చయ్యాయని వివరించారు. 2 లక్షల కోట్లు పెడితే కానీ ప్రాజెక్టు పూర్తి అవదన్నారు. నిర్మాణం సక్రమంగా జరిగితే 20 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందిందన్నారు. మేడిగడ్డ కుంగడంతో అది కూడా అనుమానంలో పడిందని చెప్పారు. అన్నారం, సుదిల్లా బ్యారేజీలను కూడా అదే టెక్నాలజీతో కట్టారని, ఇప్పటికే లీకేజీలు కనిపిస్తున్నాయని తెలిపారు. అధికారంలోకి రాగానే ఎన్డీఎస్ఏ నివేదికను పరిశీలించామని చెప్పారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో విచారణ జరిపించి నివేదికను తెప్పించుకున్నామని, ప్రాజెక్టు డిజైన్, నిర్మాణ లోపాలు, నిర్వహణ లోపాలు, అంచనా వ్యయంలో లోపాలు ఉన్నట్లు విజిలెన్స్ నివేదిక ద్వారా గుర్తించామని చెప్పారు. మేడిగడ్డ బ్యారేజీ అంచనా 1800 కోట్లయితే 4000 కోట్లకు పెంచారని, ఇందులో అవినీతి జరిగిందని చెప్పారు. కాళేశ్వరంలో వేల కోట్ల అవినీతి జరిగిందని స్వయంగా కాగ్ చెప్పిందని రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. విజిలెన్స్ కాగ్ నివేదికల ఆధారంగా సాగునీటి శాఖపై శ్వేతపత్రం రూపొందించామన్నారు. దానిపై బడ్జెట్ సమావేశాల్లో చర్చిద్దామని, కేసీఆర్ తన బండారం బయటపడుతుందని, ప్రజల ముందు దోషిగా నిలబాల్సి వస్తుందన్న భయంతో వ్యూహాత్మకంగా శాసనసభను తప్పించుకుని కృష్ణానది ప్రాజెక్టుపై తప్పుడు ఆరోపణలకు దిగాలని మండిపడ్డారు. మీరు సీఎంగా ఉన్నప్పుడే కదా కృష్ణా ప్రాజెక్టుల స్వాధీనాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేద్దాం రమ్మని పిలుపునిస్తే కేసీఆర్ రాలేదని పేర్కొన్నారు. కేంద్రానికి ప్రాజెక్టులను కాంగ్రెస్ ప్రభుత్వమే అప్పగించిందని కేసీఆర్ చెప్తున్నారని, నిజానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే 2023 డిసెంబర్ 1న సీఎంఓ కార్యదర్శి స్మితా సబర్వాల్ ప్రాజెక్టులను అప్పజెప్పుతూ కేంద్రానికి లేఖ రాశారని పేర్కొన్నారు. లేఖను అసెంబ్లీలో ప్రవేశపెట్టామని చెప్పారు. కాళేశ్వరం మీద అనుమానాల నివృత్తి 13న మేడిగడ్డ వెళ్దాం రమ్మంటే తప్పించుకున్నారని చెప్పారు. కాలు విరిగిందన్న నెపం చూపుతూ డిసెంబర్ నుంచి సమావేశాలకు రావడం లేదని, విరిగిన కాలుతో నల్గొండ ఎలా వెళ్లారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అసెంబ్లీ దగ్గరుందా, నల్గొండ దగ్గరుందా అన్నారు. కాళేశ్వరంపై చర్చ జరగకూడదని, బీఆర్ఎస్ దోపిడీ బయట పడకూడదన్న లక్ష్యంతోనే నల్గొండ సభ పెట్టారని ఆరోపించారు. 4-5 పిల్లర్లు కూలితే తప్ప అని నల్గొండ సభలో కేసీఆర్ మాట్లాడుతున్నారని, ఆయనకు ఏది తప్పు కాదని ఎద్దేవా చేశారు. చులకన మాటలు ఆయన దిగజారుడు రాజకీయానికి నిదర్శనమని పేర్కొన్నారు. తీర్మానంలో లోపాలుంటే వచ్చి సవరించాల్సింది, కానీ అది చేయలేదు కేసీఆర్ అని విమర్శలు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. సిగ్గులేనునికి ఎన్ని చెప్తే ఏముందన్నా. ఇక ఈ అంశానికి సంబంధించి చేపల పులుసు తిని కృష్ణా నీళ్లు ఇచ్చేశారు కేసీఆర్. బిడ్డ లిక్కర్ కేసు, కొడుకు అవినీతి కేసుల కోసం తెలంగాణ బిడ్డల బతుకులు తాకట్టు పెట్టిన కేసీఆర్ అంటూ రేవంత్ రెడ్డితో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొనడం జరిగింది. 10 ఏళ్లు అధికారంలో ఉండి ఆంధ్ర నాయకులతో చట్టాపట్టాలేసుకుని తిరిగి వాళ్ళు పెట్టిన చేపల పులుసు తిన్న కేసీఆర్ ఏకంగా కృష్ణా నీళ్లను వాళ్లకు అప్పగించారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయలసీమను రతనాల సీమ చేస్తానని హామీ ఇచ్చిన కేసీఆర్ ఆ మాటలను మర్చిపోయి ఇప్పుడు గజనిలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. 2015లోని telangana ప్రయోజనాలను ఆంధ్రాకు తాకట్టు పెట్టి 299 టీఎంసీలకు ఒప్పుకున్నారని ధ్వజమెత్తారు. మంగళవారం బీఆర్ఎస్ పార్టీ నల్గొండలో సభ నిర్వహించడంపై మంత్రి కోమటిరెడ్డి మీడియాకు ప్రకటన విడుదల చేశారు. నల్గొండలో 70% పూర్తయిన ప్రాజెక్టులను kcr 10 ఏళ్లలో కూడా పూర్తి చేయకుండా ఒక్క ప్రాజెక్టు కట్టకుండా మోసం చేసి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రాగానే నాటకాలు మొదలు పెట్టారని ధ్వజమెత్తారు. kcr తెలంగాణలో రాజకీయాలు వదిలేసి ఆంధ్రాలో ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ పెట్టుకుంటే బాగుంటుందని సూచించారు. మెదక్లో kcr పై ఒక సామాన్య కార్యకర్తను నిలబెట్టి గెలిపిస్తామని సవాల్ విసిరారు. kcr తన బిడ్డ లిక్కర్ కేసు కోసం, కొడుకు అవినీతి కేసుల కోసం telangana బిడ్డల బతుకుల్ని తాకట్టు పెట్టారని, ఆయన కొడుకు అనుచరుడైన ఓ అధికారిని విచారిస్తే వేల కోట్ల ఆస్తులు దొరుకుతున్నాయని, దాంతో kcr కు భయం పట్టుకుందన్నారు. ఆర్టీఐ చట్టం ద్వారా సేకరించిన kcr దొంగ దీక్ష రిపోర్టులను ప్రజల ముందు పెడతామని పేర్కొనడం జరిగింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి.